సో పేదల ఇళ్ల నిర్మాణానికి మరొక మోడల్ నమూనా. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో తెలంగాణలో పేదల ఇళ్లకు సంబంధించి నిర్మాణాలు చేసేందుకు ఇది ఒక మోడల్ నమూనాను అయితే చూడడం జరిగిందనమాట. ఇది ఒక మోడల్ నమూనా కింద అయితే ఉంది. ఇది కేవలం 4 లక్షల్లోనే పూర్తవుతుంది. 4 గదుల ఇల్లు కేవలం 4 లక్షల్లోనే. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఒక కల. అయితే ఇప్పుడు మనం ఉన్న ధరల ప్రకారం ఇల్లు కట్టాలంటే ఆలోచన చేసేందుకు పేద, దిగువ మధ్యతరగతి వర్గాలు వణికిపోతూ ఉన్నాయి. ఆయా వర్గాల ఆర్థిక స్థితిని పరిగణలోకి తీసుకొని హైదరాబాద్లో ఉన్న జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ నిపుణులు 4,04,000 ఖర్చుతో 2 పడకల గదులు ఇల్లు అయితే నిర్మించి చూపారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం లబ్ధిదారులను దృష్టిలో ఉంచుకొని తక్కువ ఖర్చుతో దీన్ని రూపొందించారు. ఇతరులు కూడా నిర్మించుకోవచ్చు. నిర్మాణంపై త్వరలో మేస్త్రీలు, ఇంజనీర్లు, ఆర్కిటెక్చర్లు, సివిల్ ఇంజనీర్లు విద్యార్థులకు కూడా దీనిలో శిక్షణ అయితే ఇస్తారన్నమాట. ఇంటి పునాది కోసం బండరాళ్ళు వాడారు. ఇంటిపైన ఇటుకలతో స్తంభాలు నిర్మించారు. స్తంభాల మధ్యలో వెదురు బొంగులు అమర్చి చుట్టూ సిమెంట్ పూత పూయటం ద్వారా గోడలు, వాటిపైన ఇసుక కమ్మలు అయితే కమ్ములు, కంకర, సిమెంట్ మిశ్రమంతో బీమ్లు అయితే నిర్మించారన్నమాట. సో కుమ్మరి గోస అంటే పెంకులతో గుమ్మటం ఆకారంలో పైకప్పు అయితే వేశారు. కురవకుండా పైకప్పుకు సిమెంట్తో అలికి విరిగిన టైల్స్ అతికించారన్నమాట. ఫ్లోరింగ్ కోసం తాండూరు రాళ్ళు అయితే ఉపయోగించారు. ఆవు పేడ ఆధారిత సహజ రంగులతో వెల్ల అయితే వేశారు. పెంకులతో పైకప్పు నిర్మించడం, వెదురు బొంగులతో గోడ నిర్మాణం వల్ల ఇల్లు పర్యావరణ రహితంగా అయితే ఉంటుంది. శీతాకాలంలో ఇంటి లోపల వెచ్చగా, వేసవిలో చల్లగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ ఇల్లును నిర్మిస్తే ఇందిరమ్మ ఇల్లు కావాలి లబ్ధిదారులకు ఎలా ఉంటుంది అనేది అయితే చూస్తూ ఉన్నారు. 4 లక్షలను ఇల్లు అయితే పూర్తయిపోతుంది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. సో ఇది మరి ప్రజెంట్ తెలంగాణ సర్కార్ అయితే కొత్తగా ఆలోచన చేయబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.